Hi viewers, ఇప్పుడు మీరు చూడబోతుంది కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో కోరుకొండ మండలంలో కొలువై ఉంది. ఇది కాకినాడ నుండి అరవై కిలోమీటర్లు, రాజమండ్రి నుండి ఇరవై కిలోమీటర్లు మరియు అమలాపురం నుండి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది పురాతన మరియు చారిత్రాత్మక దేవాలయం మరియు వైష్ణవ దివ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసి భక్తుల కోరికలను నెరవేరుస్తున్నారు. పద్నాలుగో శతాబ్దంలో నిర్మించిన ఈ దేవాలయం ఎంతో అద్భుతమైన శిల్పకళతో ఉంటుంది.
కొండపై ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవాలి అంటే మనం ఆరు వందల పదిహేను మెట్లు ఎక్కాలి. ఈ గుడి మూడు వందల తొంభై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది.
ఈ క్షేత్రంలో రెండు దేవాలయాలు మనకు దర్శనమిస్తాయి. ఒకటి స్వయంభూ దేవాలయం మరియు ఇంకొకటి ప్రతిష్టాపిత దేవాలయం. గుట్టపైన వెలసిన దేవాలయం స్వయంభూ దేవాలయం. సుమారు ఆరు వందల పదిహేను అడుగుల పైకి వెళ్తే మనకు స్వామివారి దర్శనం లభిస్తుంది. అసలు ఈ క్షేత్రం ఎప్పుడో పదిహేనవ లేదా పదిహేడవ శతాబ్దంలో ఈ మందిరం నిర్మించబడింది. ఇక్కడ నరసింహస్వామి దేవాలయం నిర్మించబడక ముందు నిర్మించబడిన శివుని అంకితం చేయబడిన ఆలయం కూడా ఉంది. అభయారణ్యంలో శివుని విగ్రహాన్ని నిర్మించింది రాముడు. అలాగే ఈ పుణ్యక్షేత్రం పేరు తెలుగు పదాలైన కోరు అంటే కోరిక మరియు కొండ అంటే పర్వతం నుంచి వచ్చాయి. కాబట్టి దీనిని కోరదగిన పర్వతం లేదా పుణ్యక్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ దేవుడు తన అనుచరుల అభ్యర్థనలు వెంటనే విని వారి కోరికలను నెరవేరుస్తుంటారు. ఇక్కడ అత్యంత ముఖ్యమైన విగ్రహం నరసింహస్వామి. ఈ క్షేత్రంలో సదా తన భార్య లక్ష్మీదేవి సమేతంగా ఉంటారు. కనుక సాత్విక నరసింహ అనే పదంతో ప్రసిద్ధి చెందారు.
కొండ ఎంత ఎత్తులో ఉన్నా ఇక్కడి విగ్రహం తొమ్మిది అంగుళాలే ఉండడం ఇక్కడ ఆశ్చర్యం.
ఇలాంటి ఎన్నో టెంపుల్స్, ఎన్నో రిచ్ హెరిటేజ్ అండ్ కల్చర్ ఉన్న మన టెంపుల్స్కి సంబంధించిన స్టోరీస్ మీరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. Because India is the land of rich culture and heritage అని. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనకు తెలియని గుళ్ళు కూడా ఉన్నాయి. వీటి అన్నిటినీ కూడా బయటకు తీసుకువచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది మీ Vaktha Creations. Okay, thank you, bye bye.